నీయుని గురించి ఆయన విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి ఆదేశాల మేరకు అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వాజ్పాయి గారి విగ్రహాలని ప్రతి చోట కూడా ఏర్పాటు చేయాలని చెప్పని తీర్మానం చేయడము ఆయన జ్ఞాపకార్థం స్థితివనాన్ని కూడా ఈ ప్రభుత్వం స్థలం కేటాయించడం చాలా శుభ పరిణామం రాజకీయాలంటే విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలని చెప్పని రాబోయే తరాలకు నిరాడంబరంగా నిస్వార్థంగా నిజాయితీగా నిష్పక్షపాతంగా ఏ విధంగా మనం దేశం కోసం ప్రజల కోసం సేవ చేయాలని చెప్పని ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి శ్రీ వాజ్పేయి గారు నేటి తరం యువతకు ఆదర్శ వారిని ఆదర్శంగా తీసుకొని నేటి తరం యువత బీజేపీ పార్టీని గ్రామ గ్రామంలో ప్రతి ఒక్క చోట కూడా బలోపేతం చేయడానికి కృషి చేస్తామని చెప్పని వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం భారత్ మాతాకి